అరే గజరా, ఈ నెల పదమూడో తారీఖు అంటే సోమవారం ఎలక్షన్ డే.
చెప్పరా బట్టు.
అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓటర్లందరూ వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకునే రోజు. కాబట్టి దాని గురించి నేను ఒక టాపిక్ మాట్లాడాలనుకుంటున్నాను.
ఏంట్రా?
అధికారంలో ఉన్న పార్టీ కానీ ప్రతిపక్షంలో ఉన్న కూటమి కానీ వాళ్ళ మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. ఏ మేనిఫెస్టో చూసుకున్నా సరే డెవలప్మెంట్ దిశగా సాగట్లేదు, మళ్ళీ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయేలాగే కనిపిస్తుంది.
అవునరా, ఇటు ప్రతిపక్షంలో ఉన్న ఎన్డీఏ మేనిఫెస్టో చూసుకుంటే ఆల్రెడీ రూలింగ్ లో ఉన్న గవర్నమెంట్ యొక్క మేనిఫెస్టోకి ఎక్స్టెన్షన్ లాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అప్పుడు ఏదైతే వాలంటీర్ వ్యవస్థ వద్దు అని చెప్పని అన్నారో ఆ వాలంటీర్లకే జీతాలు పెంచుతాం అంటున్నారు. ఏదైతే అమ్మఒడి ఉందో ఆ అమ్మఒడిని దాన్ని అపోజ్ చేసిన ఈ పెద్ద మనుషులే ఇప్పుడు అదే అమ్మఒడి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాం అంటున్నారు. కాకపోతే ఈ మేనిఫెస్టోలో నాకు నచ్చిన అంశం ఏంటంటే ఉందారా, మెగా డిఎస్సి ఒకటి అనౌన్స్ చేశారు, ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఒకటి అనౌన్స్ చేశారు. కాకపోతే ఇదంతా కూడా నాకు అవుట్ ఆఫ్ the scale అని అనిపిస్తుంది. ఇరవై లక్షల ఉద్యోగాలు విత్ ఇన్ the span లో ఇవ్వాలంటే అంత ఈజీ కాదు. అండ్ that mega D S C కూడా ఈ ఇరవై లక్షల్లో కలిపేస్తారేమో, అది కూడా చెప్పలేము. And at the same time last government ఏదైతే నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అటు వాలంటీర్లు సచివాలయాలు కలిపి నాలుగు లక్షలు చూపించిందో అలాగే వీళ్ళు చూపిస్తే బలైపోయినట్టే.
ఇటు వైసీపీ మేనిఫెస్టో చూసుకున్నా సరే లాస్ట్ మేనిఫెస్టో లాగే ఉంది, వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళది పర్లేదు. అలాగని చెప్పి నేను వైసీపీ సపోర్టర్ అయితే కాదు.
అరే నువ్వు ఒకటి ఆలోచించు, లాస్ట్ టర్మ్ ఏదైతే ఉందో ఆ టర్మ్ లో ఏదైనా పాజిటివ్స్ కానీ నెగిటివ్స్ కానీ జరిగాయి అని అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో ఇటు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మీద మంచి ఫోకస్ అయితే పెట్టింది రా లాస్ట్ గవర్నమెంట్. నువ్వు చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ అన్నది చాలా బాగా జరిగింది. మరి నువ్వేదో ఊరు వెళ్ళిపోయి పల్లెటూరు చిన్న ఊరికి వెళ్ళి నా దగ్గర స్కూలు ఇంకా డెవలప్ అవ్వలేదు అని అనకు. డెవలప్మెంట్ అన్నది విత్ ఇన్ డేస్ లో అయిపోయేది కాదు. అప్పుడు మంచి అడ్మినిస్ట్రేటర్ అని పేరున్న చంద్రబాబు నాయుడు గారే ఆ టైంలో హైటెక్ సిటీని డెవలప్ చేయడానికి రెండు టర్ములు పట్టిందంట.
దాంతోపాటు ఇప్పుడు కూడా అంటే ఏదైనా డెవలప్ అవుతున్నప్పుడు ప్రతిరోజు డెవలప్ అవుద్ది, అది డెవలప్ అయిపోయింది కదా అని చెప్పి ఆగిపోదు, అది కొంచెం టైం తీసుకుంటుంది ఆ స్టేజ్కి వెళ్ళడానికి.
And at the same time ఈ గవర్నమెంట్ చేసిన దాంట్లో ఇంకొక పని ఏంటి అని అంటే మెడికల్ కాలేజెస్, హెల్త్ గురించి ఏదైతే చెప్పానో అదే మెడికల్ కాలేజెస్ పదిహేడు మెడికల్ కాలేజెస్ కడుతుంది గవర్నమెంట్, కొత్త మెడికల్ కాలేజెస్. వీటిలో ఆల్రెడీ కొన్ని ఓపెన్ అయినాయి, కొన్ని ఇంకా కన్స్ట్రక్షన్ స్టేజ్ లో ఉన్నాయి. అట్ the same time భోగాపురంలో airport కానీ, మచిలీపట్నం పోర్ట్ కానీ, కాకినాడ పోర్ట్ కానీ ఏదైతే అనౌన్స్మెంట్ అయితే చేశారో అవన్నీ స్టార్టింగ్ స్టేజెస్ లో ఉన్నాయి, ఇనిషియేషన్ అయితే అయింది. ఇప్పుడు నువ్వు అడగచ్చు నన్ను, ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ ఏంటి, ఇప్పుడు ఇనీషియల్ స్టేజెస్ ఏంటి, ఐదు సంవత్సరాలు ఏం చేశారు అని చెప్పి.
అవును, ఆబ్వియస్లీ నేను అడిగే క్వశ్చన్ అదే నెక్స్ట్.
ఎక్కగానే రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. మనం ఒకళ్ళకే కాదు ప్రపంచం మొత్తం సస్టైన్ అవడానికే ఇబ్బంది పడుతున్న టైంలో డెవలప్మెంట్ ఏ బొక్కలోంచి వస్తుంది?
అవును,
సారీ, అబ్యూజింగ్ వర్డ్ అని అనుకోవద్దు. సో ఇంతలా పాజిటివ్ ఇంతలా చెప్తున్నానంటే నేనేదో వైసీపీ సపోర్టర్ అని కాదు, నాకు మండింది. ఎక్కడ జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు పోనీ కరోనా, అందరూ ఇంట్లోనే కూర్చున్నారు తీసే, మిగతా మూడు సంవత్సరాల్లో జాబ్ క్యాలెండర్ ఎక్కడి నుంచి వచ్చింది? అటు బోల్డ్ మంది ఆస్పిరెంట్స్ కూర్చుని ఉన్నారు జాబుల కోసం. ఎవరికైనా వచ్చి ఎవరు ఏదైనా ఒక పెద్ద క్యాలెండర్ అయితే రిలీజ్ అయిందా? ఇరవై పోస్టులకి మొన్న రెండు వందల పోస్టులకి గ్రూప్ టూలు, పదిహేను ఇరవై పోస్టులకి గ్రూప్ వన్ పోస్టులు తప్పితే ఎస్ఐ కానిస్టేబుల్స్ లేవు, గ్రూప్ ఎగ్జామ్స్ పెద్ద గ్రూప్ ఎగ్జామ్స్ లేవు.
లేదు
ఒక్కసారి వచ్చిన కొత్తలో మాత్రం గ్రూప్ త్రీ తీసుకున్నారు, సచివాలయాల పోస్టులు అయితే ఇచ్చారు, లోకల్లో ఉండే వాళ్ళకు వాలంటీర్లు అయితే ఇచ్చారు. ఆ ఆ పోస్టింగ్స్ తప్ప రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పోస్టింగ్ తప్ప ఇరవై లేదు, ఇరవై ఒకటి లేదు, ఇరవై రెండు లేదు, ఇరవై మూడు కూడా లేదు. ఇది చాలా పెద్ద డ్రాబ్యాక్. ఎందుకంటే యూత్ కి ఎంప్లాయ్మెంట్ అన్నది జనరేట్ చేయించలేకపోయింది ఈ గవర్నమెంట్.
అది హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అని చెప్పుకోవాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి.
సంక్షేమ పథకాల మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ డెవలప్మెంట్ మీద అంతలా పెట్టలేకపోయింది అని అనిపించింది. ఓకే, ఇంకోటి కూడా కన్సిడరేషన్ చేసుకోవచ్చు, ఉన్న త్రీ ఇయర్స్ స్పాన్ లో ఎంతో కొంత చేశారు అని ఏదైనా కన్సర్న్ ఉంటే ఓ రకంగా ఉంటుంది. మూడు సంవత్సరాలు ఉంది కదా అయినా చేయలేకపోయారు అన్నప్పుడు ఓ రకంగా ఉంటుంది. ఏ రకంగా నువ్వు ఆలోచించుకుంటావో నువ్వే ఆలోచించుకో.
ఏదైతే అది ఓటు హక్కును మాత్రం వినియోగించుకోండి, వచ్చి ఓటేసి వెళ్ళిపోండి.
నాకు అర్థంగా అడుగుతా, ఈ టైంలో అవుట్ అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ లో దీని గురించి ఎందుకు మాట్లాడాలనిపించిందిరా?
ఎందుకు మాట్లాడాలనిపించింది అంటే ఈ రోజు నేను ప్రతినిధి టూ అనే సినిమా చూసా.
ఓహో, పొలిటికల్ థ్రిల్లరా అది?
ఓరి నీ మొఖం రా, ప్రతినిధిని దృష్టిలో పెట్టుకున్న, నారా రోహిత్ని దృష్టిలో పెట్టుకున్న, దీనికి డైరెక్టర్ టీవీ ఫైవ్ మూర్తి ఆయన్ని దృష్టిలో పెట్టుకున్న ఎవరైనా సరే నీలాగే థింక్ చేస్తారు. నేను కూడా అలాగే థింక్ చేసి వెళ్ళాను. బట్ అక్కడ ఏం లేదు. ఇంకా చెప్పాలంటే ఒక కమర్షియల్ సబ్జెక్ట్ని దించినట్టున్నారు. ఫస్ట్ స్టార్టింగ్ లో మనం పొలిటికల్ థ్రిల్లర్ అనుకుంటాం, ఆ లేదు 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 ఇది ఒక ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ అనుకుంటాం. లాస్ట్కి అర్థం అవుద్ది ఇదొక జానర్ అని. అది నేను రివీల్ చేస్తే మొత్తం స్టోరీ రివీల్ అయిపోద్ది కాబట్టి నేను రివీల్ చేయట్లేదు. అన్ని జానర్లు కలిపి మిక్సీలో కొట్టేసాడని చెప్పొచ్చు.
అంటే ప్రతినిధి ఇంపాక్ట్ అయితే దీని మీద లేదంటావు.
లేదు మామ, ప్రతినిధిని మాత్రం దృష్టిలో పెట్టుకుని వెళ్తే ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతావు. But cinema out and out engage చేసుకుంటే వెళ్తుంది. బట్ ప్రతినిధిని దృష్టిలో పెట్టుకుంటే మాత్రం కష్టమే కొంచెం.
ఓహో, అందుకేనా అవుట్ ఆఫ్ సింక్ లో ఎప్పటిదాకా మాట్లాడింది, ఈ సినిమా కూడా అవుట్ ఆఫ్ సింక్ లో ఉందని వలన.
అవును మామ, పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే అందరూ బాగా పర్ఫామ్ చేశారు, వాళ్ళ పాత్ర పరిధి మేరకు నటించారు.
అరే మామ, ఇందాక మాట చెప్పు, డైరెక్షన్ టీవీ ఫైవ్ మూర్తి అని, ఆ తీసారు ఏంట్రా అన్న సినిమాని?
మామ డైరెక్షన్ పరంగా అయితే చాలా బాగా తీశాడు. పర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాక్షన్ కానీ సీన్ కంపోజిషన్ కానీ చాలా బాగుంది. మనం టీవీ ఫైవ్ మూర్తి అంటే కొంచెం డైలాగ్స్ ఏ వార్తలు చదివినట్టు న్యూస్ చదివినట్టు ఉంటాయి అనుకున్నాను, కానీ కరెక్ట్గా సినిమాకి తగ్గట్టు ఉన్నాయి మామ.
మంచి సినిమా టేస్ట్ కూడా ఉంది అయితే మన వాళ్ళలోని.
ఉంది మామ. ఇంకా చెప్పాలంటే కమర్షియల్ సినిమాలా ప్రజెంట్ చేసాడు, అది నాకు ఆశ్చర్యం వేసింది. మంచి సినిమాటిక్ నాలెడ్జ్ ఉందని అర్థమవుతుంది ఆ స్కిల్స్ చూసి నీకు.
వెళ్ళొచ్చంటావు సినిమాకి?
వెళ్ళొచ్చా అంటే వద్దు, ఓటీటీలోకి వచ్చే వరకు ఆగచ్చు.
ఓకే, మన వాళ్ళందరికీ చెప్పే విషయం ఏంటంటే, మన వాడు చెప్పాడు కాబట్టి ఈ జానర్ మీకు నచ్చింది కాబట్టి దీన్ని అర్థం చేసుకుని చూడాలనుకుంటే థియేటర్లో చూడండి, లేదు ఓటీటీకి వచ్చేదాకా వెయిట్ చేస్తామంటే వెయిట్ చేయండి. కానీ కంపల్సరీగా మే పదమూడో తారీఖు మాత్రం ఓటు అయితే వెయ్యండి. మీకు నచ్చిన పార్టీకి వెయ్యండి. ఆ పార్టీ ఈ పార్టీ అని ఎవరు సజెస్ట్ చెయ్యట్లేదు. మేము ఖచ్చితంగా ఈ పార్టీని సపోర్ట్ చేస్తున్నాం అని అయితే లేదు. ఉన్న మేనిఫెస్టోల్లో వాళ్ళ పాయింట్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి డిస్కస్ చేయడానికి మాత్రమే మేము ఈ వీడియో చేసాం. అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోండి.